ఈ రోజు నేను ఇంకో యూట్యూబర్ ని కలవడానికి వెళ్తున్నాను. ఇలా చాలా మందికి కూడా తను తెలుసు. అలాగే యూట్యూబర్ ని కలవడానికి వెళ్ళేటప్పుడు మంచి డ్రెస్ వేసుకొని మంచిగా రెడీ అయ్యి వెళ్ళాలి కదా, అందుకే ఈ డ్రెస్ వచ్చేసి నేను లక్కీ కలెక్షన్స్ నుండి తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది, అసలు సూపర్ గా ఉంది. ప్యాంట్ కానీ క్లాత్ కానీ నెంబర్ 1 క్వాలిటీ. వర్క్ కూడా మనం లాస్ట్ చివరి వరకు చినిగిపోయేదాకా వేసుకున్నా కూడా వర్క్ చెక్కు చెదరకుండా అలాగే ఉంటది. ఇంతకు ముందు శారీస్ అయితే నేను చాలానే తీసుకున్నాను, అవి క్వాలిటీ బాగా నచ్చి ఇంకా డ్రెస్సెస్ కూడా ట్రై చేద్దామని చెప్పి ఇప్పుడే ఫస్ట్ టైం తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగా వచ్చింది క్వాలిటీ. ఇంకా యూట్యూబర్ ఎవరు అనుకుంటున్నారా, మా అక్కే. మీలో చాలా మంది తెలుసు కదా నాగమణి the tailor అని చెప్పి. గ్రీన్ శారీ ఏమో మా పెద్దక్క, పర్పుల్ కలర్ శారీ ఏమో మా చిన్నక్క, నేనేమో లాస్ట్. మేము నలుగురు అని చెప్పాను కదా, మా అన్న మిస్ అయ్యాడు, కుదరలేదు రావడానికి. నవంబర్ 17 మా అక్క వాళ్ళ పెళ్లి రోజు, అందుకే గుళ్ళో అయ్యప్ప స్వాములకి భిక్ష పెట్టించారు. ఇంకా అందుకని మేము కూడా వెళ్ళాము. అక్క వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అడిగారు డ్రెస్ బాగుంది ఎక్కడ తీసుకున్నావు అని. ఇట్లా లక్కీ కలెక్షన్స్ లో తీసుకున్నాను అని చెప్తే వాళ్ళ దగ్గర శారీసే కాకుండా డ్రెస్సెస్ కూడా ఉంటాయి అని అడుగుతున్నారు. డ్రెస్సెస్ వాళ్ళ దగ్గర శారీస్, జ్యువెలరీ, పిల్లల డ్రెస్సెస్ అన్ని ఉంటాయి. మా అక్క వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా శారీస్ ఆర్డర్ చేసుకున్నారంట, క్వాలిటీ చాలా బాగుంది నిజంగా అని చెప్పారు. అలాగే ఇంట్లో ఖాళీగా ఉంటున్నాం, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటూ రీసెల్లింగ్ స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీళ్ళ దగ్గర జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే వీళ్ళు కొన్ని కొన్ని బ్రాండ్స్ తోటి కొలాబరేట్ అయ్యి ఉన్నారు. శారీస్ గానీ డ్రెస్సెస్ గానీ జ్యువెలరీ గానీ ఏవైనా సరే మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. ఫోన్ నంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ కమ్యూనిటీలో ఇస్తాను. ఇన్స్టాలో కంటే కూడా వాట్సాప్ గ్రూప్ లో కనుక జాయిన్ అయ్యారంటే వీళ్ళ కలెక్షన్ ఎక్కువ చూడొచ్చు. అయితే ఇంకా పిల్లల్ని కూడా తీసుకెళ్ళలేదు కదా, వెంటనే భోజనం చేసి రిటర్న్ అయిపోయాము. మేము వచ్చేటప్పుడు మా అక్క వాళ్ళు తింటున్నారు. డ్రెస్సెస్ లో కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఎల్లో కలర్ అయితే ఇంకా చాలా బాగుంది, కానీ నా దగ్గర ఆల్రెడీ ఎల్లో కలర్ నా 3 డ్రెస్సులు ఉన్నాయని చెప్పి నేను ఇంక ఈ కలర్ తీసుకున్నాను. ఈ డ్రెస్ నాకు ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే మా అక్క వాళ్ళకి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పండి.